జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఈ రోజున ప్రొద్దుటూరు పట్టణానికి విచ్చేసిన జీ నైన్ టీవీ విలేకరైనటువంటి మా సోదరుడు ఎంతో ఈ కార్యక్రమాన్ని ప్రపంచ నలుమూలలా ఉండేటువంటి ప్రేక్షకులందరికీ ఈ సందర్భాన్ని తెలియజేసేదానికి విచ్చేసిన దానికి వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మవారి చల్లని దీవెనలు జీ నైన్ టీవీ వారికి ఉండాలని చెప్పి చల్లగా చూడాలి.
ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో స్థాపించబడింది. ఈ వాటికి నూట ముప్పై ఆరవ దసరా ఉత్సవాన్ని మా కార్యవర్గం నిర్వహిస్తూ ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో కొత్త కొత్త ఆలోచనలతో అమ్మవారి అలంకరణలు అయితేనేమి, గ్రామోత్సవం అయితేనేమి, తరువాత శమీ దర్శన ఉత్సవం అయితేనేమి, ఏ ఏడుకా ఏడు వినూత్నంగా ఇక్కడ భక్తులకు అమ్మవారి దర్శనాన్ని కల్పిస్తున్నాం. ఈరోజు రెండు పది రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఇవాళ శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి విజయలక్ష్మి అలంకారంతో ఇక్కడ దర్శనమిస్తున్నారు. మధ్యాహ్నం ఈ విజయదశమి పర్వదినాన మూడు గంటలకు ఆమె శమీ వృక్ష దర్శనానికి వెళ్ళింది. అక్కడి నుండి తొమ్మిది గంటలకు ఇక్కడికి దేవాలయానికి తిరిగి రావడము, తిరిగి ఇప్పుడు పన్నెండు గంటలకు కురువీధుల గుండా రథోత్సవాన్ని నిర్వహించబోతున్నాం. ఈ ఆర్యవైశ్య సభకు ఈ యొక్క రథోత్సవము ఎంతో ప్రత్యా ప్రత్యేకమైనటువంటి దినంగా మేము భావిస్తాము. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ అధ్యక్షునిగా నేను ఇవాళ ఈ యొక్క ఉత్సవాన్ని ఈ ఇరవై ఐదో సంవత్సరం నా అధ్యక్షతన నిర్వహించడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి అడిగిన కోరికలు తక్షణమే తీరుస్తుందనేది ఇక్కడి ప్రజల భావన. కామిశెట్టి కొండయ్య గారికి స్వప్నంలో కనిపించి ఇక్కడ ఒక రమ్యమైన ఆలయాన్ని నిర్మించమని ఆమె కోరినప్పుడు పెనుగొండ నుండి నేను ఇక్కడికే వచ్చి వేంచేస్తాను, ఇక్కడే దర్శనమిస్తానని చెప్పడము, ఇవన్నీ ఆనాటి పెద్దలకు ఆయన వివరించి పర్లపాడు అనే గ్రామం నుండి ఇక్కడికి వచ్చి ఆయన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినారు. పద్దెనిమిది వందల తొంభై తర్వాత ఇవాల్టి వరకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి కంచికామకోటి పీఠాధిపతులు చాతుర్మాస వ్రత దీక్షను చేపట్టడం జరిగింది. అలాగే శృంగేరి పీఠాధిపతులు శ్రీ
జై జై శ్రీరామ్. ప్రొద్దుటూరు పట్టణంలో ఈ రోజున జరుగుతున్నటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్థానిక సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఉండే చాముండేశ్వరి దేవి అమ్మవారి శమీ దర్శన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వందల వేల లక్షలాది ప్రజలు ఇక్కడ నలుమూలల నుంచి విచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రొద్దుటూరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఇండియాలో సెకండ్ బాంబే అని పిలిచేది. ఇండియాలోనే రెండో స్థానం దసరా ఉత్సవం జరగడంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రాముఖ్యత పట్టణ ప్రజలు కాక గ్రామీణ అన్ని ఏరియాలలో ఉండే ప్రజలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి జీ నైన్ టీవీ వారు విచ్చేసి వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మా అందరి మా అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జరుపుతున్నాం. మా కమిటీ వాళ్ళు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. మైసూరు రెండో మైసూరుగా మేము కూడా జరుపుతున్నాము. మా కమిటీ బాగా కృతనిశ్చయం చేసుకొని బాగా జరుపుతున్నాము. ప్రజల ప్రజల సహకారం దాతలతో బాగా జరుపుకుంటున్నాము.
గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి పాత మార్కెట్ దగ్గర ముప్పై మూడు సంవత్సరాల నుంచి దసరా జరుపుతున్నాము. ప్రజలు దాతలు బాగా సహకరిస్తారు. వాళ్ళ ద- ప్రజల సహకారంతో బాగా దిగ్విజయంగా జరుగుతున్నది. ఈ స- ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ప్రజలు బాగా దాతలు సహకరించిన వారికి కృతజ్ఞతలు. వాళ్ళ దాతలకు కృ- చాలా రుణపడి ఉంటాం మేము.
దసరా.
ఎందుకంటే ద- జ- చ- అదే అనతి కాలంలోనే వాళ్ళు తగు రీతిగా స్పందించి మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి వాళ్ళకు దసరా ఉత్సవ కమిటీ అంతా చాలా రుణపడి ఉంటాం.